ధనుర్మాసం వచ్చిందంటే హరిదాసుల కోలాహలం మామూలుగా ఉండదండి. ముఖ్యంగా గోదావరి జిల్లాల్లో వీళ్ళ రాకతో సందడి నెలకొంటుంది. అలాగే హరినామ సంకీర్తనతో వీధి వీధి తిరిగేటువంటి వీళ్ళ జీవితం చాలా గొప్పగా ఉంటుందండి.
తూర్పుగోదావరి జిల్లా రాజమండ్రి అండి. ఈ నెల రోజులు వచ్చి భీమవరంలోనే ఉంటాను. నాకు ఒక రూమ్ ఇచ్చారు. ఆ రూమ్ తీసుకొని నెలనాళ్ళు కూడా మన ఒక గ్రామంలో భీమవరంలో స్వామి నామస్మరణ, ఈ సంకీర్తనలతోటి హరినామ సంకీర్తన కూడా చేస్తూ ప్రతి ఒక్క ధనుర్మాసంలో వీధి వీధి గుమ్మం దగ్గరకు కూడా స్వామివారి నామస్మరణతో బయలుదేరి
మీరు పాడిన పాటలు అనేవి రికార్డ్ చేశారు.
మేము పాడిన పాటలేనండి. రికార్డ్ చేసిన మేము పాడిన పాటలేనండి. శ్రీమద్రమార్మణ గోవిందో హరి, జై లక్ష్మీ రమణ గోవిందో హరి, జానకీ రమణ గోవిందో హరి,
ఒకప్పుడు భద్రాచలం కేంద్రంగా వీళ్ళ జీవనం సాగించేవారండి. వీళ్ళ కుటుంబీకులంతా కూడా అక్కడ నివాసం ఏర్పాటు చేసుకుని ఉండేవారు. అయితే కాలక్రమేణా రకరకాల చోట్ల వీళ్ళంతా స్థిరపడిపోయారు. ధనుర్మాసంలో సంపాదించిన డబ్బుతో సంవత్సర కాలం అంతా జీవనం సాగిస్తూ వాళ్ళకున్నటువంటి ఎకరమో అరెకరం పొలం సాగు చేసుకుంటూ జీవనం సాగించేటువంటి సంచార జీవితం హరిదాసుల కుటుంబాలదండి.
జై శ్రీరామ్. ఇప్పుడు అంటే ప్రస్తుతం బండి మీద ఎలా తిరిగాం. పూర్వం కూడా మా తాత మా నాన్నగారితో కూడా నేను కూడా తల మీద పెట్టుకొని హరినామ సంకీర్తన చేస్తూ ఒక 16-17 సంవత్సరాలు కూడా నేను తల మీద పెట్టుకొని తిరిగానండి. మధ్యలో నాకు 2008లో నాకు హార్ట్ స్ట్రోక్ రావడంలో దాన్ని బట్టి నేను పాడలేక ఈ యొక్క ఎక్కువ శాతం పొద్దునాటు మరి ఉదయం 5 గంటలకు పెట్టుకొని సాయంత్రం 5 గంటల దాకా కూడా మరి ఉండాలంటే ఈ యొక్క చెయ్యలేక తిరిగి నడవలేక కొద్దిగా దీన్ని ఒక ఈ యొక్క మా యొక్క కుల వృత్తిని వదిలేసుకోవటం జరుగుతుంది. కాబట్టి ఈ యొక్క బండి మీద పెట్టుకొని మేము ఎక్కువ ప్రతి ఒక్క ఇంటింటికి వీధి వీధికి కూడా మేము అనుకున్న వాళ్ళు ప్రతి ఒక్కరి దగ్గరికి భక్తుల దగ్గరికి వెళ్ళి వారు ఇచ్చినటువంటి ఒక దానాన్ని ధర్మాన్ని కూడా మేము పుచ్చుకొని మేము ఈ రకంగా తిరిగి రావటం జరుగుతుందండి. ఈ రకమైనటువంటి బండి మీద ఈ యొక్క స్వామివారి ప్రతిమ పెట్టుకొని అక్షయపాత్ర బండి మీద పైన ఎలాగ పెట్టుకొని అమ్మ స్టాండ్లో ఈ మౌత్ దీనికి ఫిట్ చేసుకొని మేము పాడినటువంటి కీర్తనలు మా చిన్నాన్నగారు మా గురువులు అసమంటి వారు అందరూ కూడా హరినామ సంకీర్తన చేసి ఆధ్యాత్మికటువంటి కీర్తనలు ఈ యొక్క స్వామివారి నామస్మరణ కీర్తనలు అనమాట అమ్మ. ఆ కీర్తనలు దాంట్లో పెట్టుకొని మేము ఈ రకమైనటువంటి స్వామివారిది పెట్టుకొని వీధి వీధి గుమ్మం గుమ్మం కూడా వదలకుండా ప్రతి ఒక్క భక్తుడి దగ్గరికి వెళ్ళి వారిచ్చిన ఒక ధర్మాన్ని దానాన్ని పుచ్చుకుంటూ ఈ రకంగా హరినామ సంకీర్తన చేస్తూ బయలుదేరుతున్నాను తల్లి. జై శ్రీరామ్.
చిన్నజీయర్ స్వామి వారసులుగా ఉండేటువంటి వీళ్ళు వీధి వీధి తిరుగుతూ హరినామ సంకీర్తనతో హిందూ మతాన్ని ప్రచారం చేసుకుంటూ జీవనం సాగిస్తూ ఉంటారు. ధనుర్మాసంలో వచ్చే డబ్బే వీరికి ఆదాయం.
తాత ముత్తాతల నుంచి కూడా దాసుల కులమేనండి. దాసులం, హరిదాసులు, దాసరి క్యాస్ట్ వచ్చేసి దాసరి. నామానికి సంబంధించింది కూడా భగవన్ నామస్మరణతోటి బయదెల్లి వీధి వీధికి గుమ్మ గుమ్మానికి కూడా ఈ యొక్క నగర సంకీర్తన అంతా కూడా భక్తి భావనలోకి మేలుకొలిపేవాడు హరినామ సంకీర్తనతోటి హరిదాసుడు. పూర్వకాలం ఎప్పుడో తాత ముత్తాతల నుంచి కూడా
రిజర్వేషన్ ఉందా?
మాకు ఉందండి, రిజర్వేషన్ గట్టా ఉందండి. తాత ముత్తాతల నుంచి కూడా హరిదాసులుగా మేము ఈ యొక్క వృత్తిలో కొనసాగుతున్నాం దేవస్థానంలో అండి. అవునండి,
వాళ్ళు కూడా మీ కులస్తులే.
అవునండి. అంటే వృత్తి అదేనండి. అంటే వారంతా కూడా ఇప్పుడు స్వామివారి యొక్క కైంకర్యాలలో పాల్గొంటున్నారండి. వారు ఈ యొక్క హరిదాసులుగా తిరగరు. స్వామివారి కైంకర్యాలు ఆయనకి స్వామికి అర్చనలు గట్టా చేస్తూ వాళ్ళ జీవనోపాధి వాళ్ళు చేస్తుంటారు. ఈ వృత్తి వచ్చేపటికి చాలామంది కూడా ఈ కుల వృత్తులలో ఉన్న వాళ్ళు చదువుకొని కొద్దిగా జాబులు గట్టా చేసుకున్న వాళ్ళు ఉంటే ఈ కుల వృత్తులన్నీ కూడా మరి ఏం పొలం లేదండి, సొంత
ఇప్పుడు మీకు పొలం ఉందా ఏమన్నా? అంటే మరి ఆ దాసులకి అరెకరం అరెకరం ఇచ్చినటువంటి పూర్వం
ఉందండి. తాతల ముత్తాతల కాంచి ఇచ్చింది ఒక ఎక్కడంటే మాకు భద్రాచలంలో రామానగర గ్రామానికి సంబంధించి కొండపల్లి నుంచి రామదాస్ గారు ఇచ్చినటువంటి పొలాలు అంటే మనిషికి 3 ఎకరాల చొప్పున ఇచ్చినవి ఉన్నాయండి తాత ముత్తాతల నుంచి.
పొలం తాత ముత్తాతలు
అవి ఉన్నప్పుడు ఏం చేశారంటే కొంతవరకు దాంట్లో వ్యవసాయం చేసిన వాళ్ళు చేసుకున్నారు, మిగతా వాళ్ళంతా కుదరని వాళ్ళంతా కూడా కౌలుకి ఇచ్చి వాళ్ళ వంశస్థులు కూడా లేకపోయి కొద్దిగా అమాయకత్వం అండి. అప్పట్లో చదువు లేక ఇవన్నీ జనరేషన్ లేక కొంతమంది లాక్కున్నవి కూడా పోయినాయండి, అయిపోయినాయండి.
అరెకరం అన్నారు అయితే.
దానికి అంతా కూడా పేపర్లు కానీ అవన్నీ ఏమి లేక అలాగా ఇది అయిపోయినాయండి.
అంటే మీరు కంటిన్యూ చేయడానికి మెయిన్ రీజన్ ఏంటంటారు, కారణం ఏంటంటారు?
ఈ కారణం ఏంటంటే అండి, ఈ యొక్క సనాతన ధర్మం, హిందూ ధర్మం, హిందువుగా పుట్టాం కాబట్టి ఈరోజు మనకి వచ్చి పెడతాం అనేది కాదు. ఈ యొక్క ధర్మాన్ని పాటించడం ఏంటంటే అండి, సంవత్సరానికి 365 రోజులు, 365 రోజుల్లో కూడా ఈ యొక్క డిసెంబర్ నెల 2024 సంవత్సరం డిసెంబర్ నెల 15వ తారీఖున గుళ్ళో పెడతారు. 16వ తారీఖు ఈ సంవత్సరం పెట్టారు. 17వ తారీఖు ఊళ్ళోకి రావాలి హరిదాసు. స్వామివారికి ఒక ధనుర్మాసంలో ఈ ధనుర్మాస ప్రారంభం అని చెప్పిననేసరికి అక్కడ 16వ తారీఖు పెడితే 17వ తారీఖు ఈ యొక్క అక్షయ పాత్ర తీసుకొని గ్రామంలోకి స్వామివారి నామస్మరణలతోటి వస్తారు. బండి మాత్రానికి నేను కొనుక్కున్న బండేనండి. అయితే ఈ యొక్క ఈ ఆలోచన, ఈ మైకు, ఈ ప్రతిమ కొంతమంది బహుకరించారండి భక్తులు. అంటే ఇక్కడ ఏలూరు గ్రామంలో షాటపొర తిరుగుతుంటే అక్కడ వాళ్ళు మాగంటి వారు ఉన్నారండి, వాళ్ళు కమ్మూరు వాళ్ళు. ఒక అతను మామూలుగా ఏమంటే దాసు గారు ఇది ఎలాంటి సంగతి అండి, మరి నేను నడిచి తిరగలేకపోతున్నాను, నా పరిస్థితి ఉంది దీనికి ఎలాగ ఎలాగని చెప్పినంటే ఆ మైకు ఆ ప్రతిమ ఈ నేను అడిగానండి ఆయన్ని, ఇలాగ చెప్పాను. చెప్తే సరే దీనికి ఎంత అవుద్దండి ఏంటంటే మీరు కొనుక్కుంటారా లేకపోతే మమ్మల్ని తెచ్చిమ్మంటారంటే మీరు డబ్బులు ఇచ్చినా నేను ధన సహాయం చేసినా నేను తీసుకుంటానండి అంటే ఏది సెట్ అవుద్దో నేను చూసుకుంటాను, లేదంటే మీరు తెచ్చిచ్చినా నాకు ఓకే అంటే.
నెక్స్ట్ జనరేషన్ కంటిన్యూ చేస్తారా?
ఇంకా నెక్స్ట్ జనరేషన్ అంటే ఇప్పుడు కూడా బండ్లు మా ఓపిక ఏంటంటే అండి, కొద్దిగా అనారోగ్యాలు రీత్యా ఆరోగ్యాలు బాగలేకపోవడంలో తల మీద పెట్టుకొని వీధి వీధి గుమ్మాని గుమ్మానికి కూడా కూర్చొని లెగటంలో చాలా కష్టతరమైనటువంటి బాధ్యత ఉందండి. ఇది తల మీద పెట్టుకుంటే ఎవరితో కూడా మాట్లాడకూడదు, నిండేంత వరకు కూడా ఒక గ్లాస్ మంచిలు తాగకూడదు. అది ఎక్కడైతే నిండుతుందో అక్కడ తీసుకొని దించి వారి ఇంట్లో పోసి వారి దగ్గర ఏదన్నా ఒక గ్లాస్ మంచిలు తాగి మళ్ళీ హరే రామ హరే కృష్ణ అనుకుని మళ్ళీ తల మీద దాన్ని పెట్టుకొని మళ్ళీ మనీ చెప్పవే సీతమ్మ తల్లి నన్ను బ్రోవమని చెప్పవే, నన్ను బ్రోవమని చెప్పు నారీ శిరోమాని జనకు నీ కూతురా జననీ జానకీ దేవి నన్ను బ్రోవమని చెప్పవే జానకి సీత నన్ను బ్రోవమని చెప్పు నారీ చిరోమాని. జై లక్ష్మీ రమణ గోవిందు హరి, జై పాండురంగవర్త గోవిందు హరి. వేరే రకంగా ఏం కాదు, కానీ ఇప్పుడు ఒక ఈ జనరేషన్ కూడా తెలియాలి. ఆఖరి రోజున స్వయం పాకం దేనికంటే హరినామ సంకీర్తన చేసిన హరిదాసుడు కుటుంబానికి భోజనం పెడుతున్నట్టు. కేజీ పావు బియ్యం, ఇంత పప్పు, చింతపండు, వెండి మిరపకాయలతోటి అవి ఇస్తే ఆ పప్పు చింతపండు వెండి మిరపకాయలు కూడా మేము తీసుకెళ్ళి అన్నదానానికి కూడా ఉపయోగించడం జరుగుతుంది. నా గ్రామం మీద ఇంత తీసుకొచ్చానని చెప్పిన అనేది గ్రామం మా ఒక రామాలయంలో కోదండరామస్వామి ఆలయంలో కళ్యాణం రోజు ఈ యొక్క అన్నదానానికి ఉపయోగించుకోవడం జరుగుతుందండి. ఇవన్నీ కూడా ప్రతి ఒక్కరు కూడా దీన్ని అర్థం చేసుకొని హరినామ సంకీర్తన చేసిన హరిదాసుడికి ఆఖరి రోజు కనుమ ముక్కనుమ వెళ్ళిన తెల్లారి కూడా 2-3 రోజులు కూడా తిరుగుతారు. పండగ వెళ్ళిపోయినప్పుడు ప్రతి ఒక్క ఇంటి దగ్గరకు వస్తారు, నేను వెళ్ళిపోతున్నానమ్మా మరి ఆఖరి రోజు మరి స్వయం పాక దానం ఇస్తారు హరిదాసు కంటే. ఈ రకమైనటువంటి దానం ఇచ్చిన వారు ఎవరైనా కానీ వాళ్ళకి శ్రీరామ రక్ష తప్పగా ఉంటుంది.
వంశపారపర్యంగా వస్తున్నటువంటి కుల వృత్తిని వదులుకోలేక ఈరోజు కూడా వీళ్ళు ధనుర్మాసం అన్నాళ్ళు కూడా భిక్షాటం చేసి జీవనం సాగిస్తున్నారు. మారినటువంటి పరిస్థితులకు అనుగుణంగా శారీరక శ్రమ చేయలేక వీళ్ళగా రూపాంతరం చెంది ఈ ప్రాచీన సాంప్రదాయాన్ని కొనసాగిస్తున్నారు.
కోపమా కోదండ రామ కోరి పిలచితిని మేఘశ్యామ.
వీధిలోకి హరిదాసు వచ్చాడంటే sankranthi వచ్చేసినట్టేనండి. ఎందుకంటే నెల రోజుల ముందు ధనుర్మాసంలో వీళ్ళు నగర సంకీర్తన చేస్తూ హరినామ సంకీర్తనతో వీధి వీధి తిరుగుతున్నారంటే ఈ sankranthi శోభ వచ్చేసినట్టే అండి. గ్రామాల్లో ఇది గొప్పగా ఉంటుంది.
ఇది వృత్తి అండి మీది లేక?
మా ఒక కులవృత్తేనండి. మా సనాతన ధర్మం అంటే మాకు తాత ముత్తాతల కంచి కూడా ఈ యొక్క హిందూ ధర్మంగా ఉన్నప్పుడు స్వామివారి నామ సంకీర్తన హరిదాసులు ఈ యొక్క నామస్మరణ తోటి ఇలా వస్తాం. హరిదాసులు మాకు వృత్తి ఇదే.
బాగుందండి. ఇప్పుడు ఈ సనాతన సంప్రదాయం ప్రస్తుతం అడుగంటిపోతున్నటువంటి రోజుల్లో మళ్ళీ మీరు ఇలాగ పునరుద్ధరిస్తూ ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం అనేది ఎందుకంటే చాలా హర్షదాయకంగా ఉందండి.
శ్రీరామ హరే రామ హరే కృష్ణ హరే కృష్ణ.
ప్రాచీన సాంప్రదాయంగా కొనసాగుతున్న ఈ హరిదాసుల గురించి నేటి తరం పిల్లలకి అస్సలు తెలియదండి. వీళ్ళకి ఎందుకు దానం చేయాలి, వీళ్ళు ఎందుకు భిక్షాటన చేసుకోవడానికి వస్తున్నారు అనేది అస్సలు తెలియదు. కేవలం ధనుర్మాసంలో మాత్రమే వచ్చేటువంటి వీళ్ళకి ఎంతో కొంత దానం చేసి ఈ సంప్రదాయాన్ని, ఈ కట్టుబాటుని కొనసాగించాల్సినటువంటి బాధ్యత పెద్దలుగా మనపై ఉంది. అలాగే మన యొక్క సాంప్రదాయాన్ని నెక్స్ట్ భావితరాలకి అందించాల్సిన బాధ్యత కూడా ప్రతి ఒక్కరిపైన ఉందండి. ఇంటికి హరిదాసు వస్తే ఖచ్చితంగా ఆదరించండి, ఎంతో కొంత సహాయం చేసి పుణ్యాన్ని మూట కట్టుకోండి.
హరిదాసులకి వస్త్రదానాలు కూడా చేస్తుంటారు. కలిగినందరు వారు కూడా అమ్మవారి పేరు మీద చీర కానీ లేదా స్వామివారి పేరు మీద పంచాకండువులు కానీ ఇలాంటి ఒక దానం ఇస్తే తొలిత దానం కొత్త నూతన సంవత్సరంలోకి వస్తున్నాం కాబట్టి ఫస్ట్ దానం ఎవరికి ఇస్తున్నామంటే యోగ్యత కలిగినటువంటి హరినామ సంకీర్తన స్వామి నామస్మరణ చేసినటువంటి హరిదాసుడికి ఇస్తే సకల శుభాలు జరుగుతాయి. దాసుడికి ఇచ్చిన దానాన్ని ఉత్తమ ఫలితాన్ని కూడా కల్పిస్తుంది. శ్రీరామ రక్షగా ఉండి ఏ ఆపదలు కూడా అడ్డుపడతాడు స్వామి అని చెప్పిన అనేది కూడా ఈ యొక్క నామ సంకీర్తనలోనే చెప్పడం జరిగింది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా దీన్ని అర్థం చేసుకొని ప్రతి ఒక్క ఈ యొక్క ప్రతి సంవత్సరం నూతన సంవత్సరంలో హరిదాసుడికి ఈ దానాన్ని తప్పక అందరూ చెయ్యాలండి. చేస్తే అదే మన ఇంటికి శ్రీరామ రక్ష. మన పిల్లలకు కూడా చక్కటి వినయ విధేయతలతోటి చక్క విద్యా బుద్ధులు కలిగినటువంటి సంతానం కలిగి చక్కటి సత్సంతానంతో కూడా వారు అనుకున్నవి కూడా అన్నీ నెరవేరి వాళ్ళు చేస్తున్న ఉద్యోగ వ్యాపారాలలో కూడా శ్రీరామచంద్రుడు తోడుగా ఉండి వాళ్ళకి సహాయ సహకారాలన్నీ కూడా కలగచూపుతాడని చెప్పినని ఒక ఈ స్వామి నామస్మరణ చేసిన హరిదాసుడు గారి దీవెనలుగా నేను చెప్పడం జరుగుతుందండి. ప్రతి ఒక్క భక్తులు కూడా ఆఖరి రోజున ఇది తప్పక దానం చేయండి. ఎందుకంటే కొంతమంది చెబుతుంటే అలాగా ఇలాగా అన్నట్టుగా కొంతమంది అర్థం కాక కొద్దిగా బాధపడుతున్నారని చెప్పలేకపోతున్నారండి. ఎందుకంటే ఇది ఉంది, పూర్వకాలం నుంచి కూడా ఉంది. పూర్వం రోజుల్లో ఎండు రూపాయలు ఉండేవంట. ఎండు రూపాయలు ఉండేటప్పుడు అప్పుడు రూపాయి పావలా పెట్టేవారు హరిదాసుడికి. మరి ఎండి ఇప్పుడు తులం ఎంత రేటు ఉందో చూడండి అంటే ఇప్పుడు ఎండి తెచ్చిమ్మని కాదు నా ఉద్దేశం, చెప్తున్నాను. అప్పుడు అంత గౌరవంగా హరిదాసుకి అంత విలువ కట్టారు అని చెప్పిన అనే దానికి తెలియటం కోసం నేను చెప్తున్నానండి.
పుణ్యం కొద్దీ పురుషుడు, దానం కొద్దీ బిడ్డలు అన్నారండి. మీరు చేసేటువంటి దానం మీ పిల్లలకి శ్రీరామ రక్షగా నిలబడుతుంది, అందులో ఎలాంటి అనుమానం లేదు. ప్రాచీన సాంప్రదాయంగా కొనసాగుతున్నటువంటి ధనుర్మాసంలో మాత్రమే వచ్చేటి ఈ హరిదాసుల్ని ఆదరించండి. ప్రాచీన సాంప్రదాయానికి ఊపిరిపోయండి. మీ చిన్నతనంలో ఎవరైనా హరిదాసుకి దానం చేసినట్లు గుర్తుంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఉంటానండి, బాయ్.